అందరికీ SAIRAM. ఈరోజు మనం కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో మాస చతుర్దశి మహత్యం గురించి, మాస శివరాత్రి వ్రత ఫలితం గురించి తెలుసుకుందామండి. వశిష్ఠ మహర్షి ఇంకా అలా చెప్తూనే ఉన్నారు. కార్తీక పూర్ణిమ దినమునందు వృషోత్సర్గమును అంటే ఆబోతును అచ్చిపోయటం చేయువానికి జన్మాంతరీయ పాపములు కూడా నశించును. కార్తీక వ్రతము మనుష్యలోకమందు దుర్లభము, సులభంగా ముక్తినిస్తుంది. కార్తీక పూర్ణిమ నాడు పితృప్రీతిగా వృషోత్సర్గమును చేయువానికి కోటి మారులు గయాశ్రాద్ధమును చేసిన ఫలితం కలుగుతుంది. రాజా, స్వర్గమందున్న పితరులు మన వంశమందెవ్వడైనను కార్తీక పూర్ణిమ నాడు నల్లని గిత్తను, గిత్తదూడను లేక ఆబోతును విడుచునా అట్లయినా మనము తృప్తి పొందుదమని కోరుతూ ఉందురు. ధనవంతుడు గాని దరిద్రుడు గాని కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయనివాడు యమలోకమందు అంధత మిశ్రమను నరకమును పొందును. కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయక గయాశ్రాద్ధమాచరించినను, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయము పెట్టినను పితరులకు తృప్తి లేదు. వాటన్నింటికంటే కోడెదూడను అచ్చిపోయటం మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధము వృషోత్సర్గమును సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గము సుఖమునిస్తుంది. అనేక మాటలతో పని ఏమున్నది? కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవరుణ, మనుష్య రుణ, పితృరుణముల నుండి విముక్తుడగును. కార్తీక పూర్ణిమ నాడు దక్షిణతో కూడా దాత్రీ ఫలమును అంటే ఉసిరిపండును దానమిచ్చువాడు సార్వభౌముడగును, అనగా భూమికి ప్రభువగును. కార్తీక పూర్ణిమ నాడు దీపదానం ఆచరించువాడు విగతపాపుడే పరమపదాన్ని పొందును. కార్తీక మాసమందు దీపదానమాచరించువాని మనోవాక్కాయకృత పాపములనియు నశించును. కార్తీక పూర్ణిమ నాడు ఈశ్వరలింగ దానం ఆచరించువాడు ఈ జన్మమందు అనేక భోగములను అనుభవించి ఉత్తర జన్మమందు సార్వభౌముడగును. ఈశ్వరలింగ దానము వలన సమస్త పాపములు నశించును, పుణ్యం కూడా కలుగుతుంది. కార్తీక మాసమందు లింగదానము చేయక మిగిలిన ధర్మములు చేసినందున పాపములు ఎంత మాత్రమునూ కరిగిపోవు. ఈశ్వరలింగము బాణము బాణలింగము. కార్తీక వ్రతము అనంత ఫలప్రదము, సామాన్యముగా దొరకనిది. కనుక కార్తీక మాసమందు ఇతరుల అన్నమును భుజించుట, పితృవేషమును తినకూడని వస్తువులను భక్షించుట, శ్రాద్ధానమును సేవించుట అనగా భోక్తగా నుండుట, తిలదానమును గ్రహించుట ఈ ఐదును విడవలను. కార్తీక మాసమందు సంఘాన్నమును, శూద్రాన్నమును, దేవార్చకుల అన్నమును, అపరిశుద్ధాన్నమును, కర్మణలను విడిచిపెట్టిన వాని అన్నమును, విధవాన్నమును భుజించరాదు. కార్తీక మాసమున అమావాస్య యందును, పూర్ణిమ యందును, పితృదినమందును, ఆదివారమందును, సూర్యచంద్ర గ్రహణములందును రాత్రి భోజనము చేయరాదు. కార్తీక మాసము ఏకాదశి నాడు రాత్రింబగళ్ళును వ్యతీపాత వైద్యుతి మొదలైన నిషిద్ధ దినములందును రాత్రి భుజించరాదు. అప్పుడు ఛాయానక్తమును చేయవలను గాని రాత్రి భోజనము చేయకూడదు. ఛాయానక్తమే రాత్రి భోజన ఫలమిచ్చును కనుక రాత్రి భోజనము కూడని దినములందు కార్తీక వ్రతము చేయువాడు ఛాయానక్తమునే గ్రహించవలను. ఛాయానక్తమనగా తన శరీరము కొలతకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించుట. ఇది నిషిద్ధ దినములందు గృహస్థునకు ఎల్లప్పుడూ యతి విధవలకు ఛాయానక్తము విహితము. సమస్త పుణ్యములను ఇచ్చు కార్తీక మాసమందు నిషిద్ధ దినములందు భుజించువాని పాపములు అనంతములగును. ఆ పాప విస్తారము నేనెట్లు చెప్పగలను? చెప్పుటకు కూడా అశక్తుడను. కాబట్టి విచారించి కార్తీక వ్రతమును ఆచరించవలెను. కార్తీక మాసమందు ఒకటి తలంటుకొనుట, రెండు పగలు నిద్రయు, మూడు కంచుపాత్రలో భోజనము, నాలుగు మఠాన్న భోజనము, ఐదు గృహమందు స్నానము, ఆరు నిషిద్ధ దినములందు రాత్రి భోజనము, ఏడు వేదశాస్త్ర నింద. ఈ ఏడును జరపకూడదు. తైలాభ్యంగము తలంటు అంటే తలంటుకొనుట. కార్తీక మాసమందు శారీర సామర్థ్యముండియు గృహమందు ఉష్ణోదక స్నానం ఆచరించిన ఎడల ఆ స్నానము కళ్ళుతో స్నానమగునని బ్రహ్మదేవుడు చెప్పెను. తులయందు రవియుండగా కార్తీక మాసమందు నదీ స్నానము ముఖ్యము, సర్వశ్రేష్టము. తులారాశిలో సూర్యుడు ప్రవేశించినది మొదలు నెల రోజులు నదీ స్నానమే చేయవలెను. అట్లు నది ఉండనిచో తటాకమందు గాని కాలువలందు కాని బావుల వద్ద గాని స్నానము చేయవలెను. తటాక కూపములందు స్నాన సమయమున గంగా ప్రార్థన చేయవలెను. ఇది గంగయందును గోదావరి ఎందును మహానదుల ఎందును అవసరము. గంగా గోదావరి మొదలైన నదులు సన్నిధిలో లేనప్పుడు తటాక స్నానము కర్తవ్యము. గంగకు నమస్కరింపవలెను. కార్తీక మాసంలో ప్రాతస్నానమాచరించని వాడు నరకమందు యాతనలను అనుభవించి తర్వాత చండాలుడై పుట్టును. గంగాది సమస్త నదులను స్మరించి స్నానము చేసి సూర్యమండలగతుడైన హరిని ధ్యానించి హరిచరిత్రను విని గృహమునకు వెళ్ళవలెను. పగలు చేయదగిన వ్యాపారములన్నీ చేసుకుని సాయంకాలము తిరిగి స్నానము చేసి ఆచమించి పూజాస్థానమందు పీఠముంచి దాని యందు శంకరుని ఉంచి పంచామృతములతోనూ ఫలోదకములతోనూ కుశోదకముతోనూ మహాస్నానము చేయించి షోడశ ఉపచారములతోనూ పూజించవలను. తర్వాత శంకరుని ఆవాహనము చేయవలెను. శంకరాయ ఆవాహనం సమర్పయామి. తరువాత రెండు వృషధ్వజాయ ధ్యానం సమర్పయామి. మూడు గౌరీప్రియాయ పాద్యం సమర్పయామి. నాలుగు లోకేశ్వరాయ అర్ఘ్యం సమర్పయామి. ఐదు రుద్రాయ ఆచమనీయం సమర్పయామి. ఆరు గంగాధరాయ స్నానం సమర్పయామి. ఏడు ఆసాంబరాయ వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ ఉపవీతం సమర్పయామి. తొమ్మిది కపాలధరిణే గంధం సమర్పయామి. పది ఈశ్వరాయ అక్షతాన్ సమర్పయామి. పదకొండు పూర్ణ గుణాత్మనే పుష్పం సమర్పయామి. పన్నెండు తేజోరూపాయ దీపం సమర్పయామి. పదమూడు లోకరక్షాయ నైవేద్యం సమర్పయామి. పద్నాలుగు లోకసాక్షినే తాంబూలం సమర్పయామి. పదిహేను భవాయ ప్రదక్షిణం సమర్పయామి. పదహారు కపాలినే నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారంగా షోడశ ఉపచారముల చేత శంకరుని పూజింపవలెను.
పైన చెప్పిన నామములతో భక్తితో పూజించి మాసమంతయు సహస్రనామముల చేత నిత్యము పూజించి పూజావసానమందు మంత్రం పార్వతీకాంత దేవేశ పద్మజాత్యాంగ్రి పంకజ అర్ఘ్యం గృహాన దైత్యారే దత్తం చేత ఉమాపతే అను మంత్రంతో అర్ఘ్యమునివ్వవలను. ఇట్లు భక్తితో చేయవాడు ముక్తుడగును, సంశయము లేదు. రాజా తన శక్తి కొలది దీపమాలను సమర్పించి శక్తి వంచన చేయక బ్రాహ్మణులకు దానమివ్వవలను. ఈ ప్రకారము కార్తీక మాసమంతయు బ్రాహ్మణులతో కూడి నక్తవ్రతమును చేయువాడు వేయి సోమయాగములు, నూరు వాజపేయ యాగములు, వేయి అశ్వమేధ యాగములు చేసిన ఫలములు పొందును. కార్తీక మాసమంది ప్రకారముగా మాసనక్త వ్రతం ఆచరించువాడు పాపములను సమూలముగా పరిహరించుకొన్నని నారదాదులు చెప్పిరి. కార్తీక మాసమందు మాసనక్త వ్రతము వలన పుణ్యము అధికమగును, సమస్త పాపములు నశించును, ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమున చతుర్దశి యందు పితృప్రీతి కొరకు బ్రాహ్మణులకు భోజనమును పెట్టిన ఎడల పితరులందరూ తృప్తి నందుదురు. కార్తీక మాసమున శుక్ల చతుర్దశి యందు ఔరసపుత్రుడు తిలతర్పణమాచరించిన ఎడల పితృలోకస్థులైన పితరులు తృప్తి నందుదురు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఫలదానమాచరించు వాని సంతతికి విచ్ఛేదము కలుగదు, సందేహము లేదు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఉపవాసమాచరించి శంకరుని ఆరాధించి తిలదానమాచరించువాడు కైలాసమునకు ప్రభువగును. సమస్త పాపములను పోగొట్టునదియు సమస్త పుణ్యములను వృద్ధిపరుచునదియు అయిన కార్తీక వ్రతమును చేయువాడు విగత పాపుడై మోక్షమునందును. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారు సమస్త పాతకములకు ప్రాయశ్చిత్తమును చేసుకున్నవారగుదురు. ఇది కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం సమాప్తము. SAIRAM.